అందరికీ నమస్కారం. సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడు అందిన వార్త, EPFO పెన్షనర్లకుకనీసపెన్షన్ పెంపుపై మోదీ హామీ. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల కోసం ఎన్పిఎస్కు బదులుగా యూపీఎస్ను తీసుకువస్తుంది. ఏకీకృత పెన్షన్ పథకంను ప్రభుత్వం ఏప్రిల్ 1, 2025 నుండి అమలు చేస్తుంది. యూపీఎస్ తన ఉద్యోగులకు కనీస పెన్షన్కు హామీ ఇస్తుంది. ఉద్యోగులు పాత పెన్షన్ పథకాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఎన్పిఎస్ మరియు ఓపీఎస్ మధ్య ఒక పరిష్కారాన్ని కనుగొంది. తద్వారా ఉద్యోగుల డిమాండ్లను తీర్చవచ్చు. ప్రభుత్వ యూపీఎస్ ఉద్యోగులకు కనీస జీతం హామీ ఇస్తుంది. తద్వారా ఉద్యోగుల పదవి విరమణ తర్వాత పెన్షన్ పొందవచ్చు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న యూపీఎస్లకు కనీస పెన్షన్ గ్యారంటీ ఉంటుంది. దీనిలో యూపీఎస్ ఉద్యోగులకు కనీసం 10,000 పెన్షన్ హామీ ఇస్తుంది. కనీసం 10 సంవత్సరాల సేవ తర్వాత పదవి విరమణ చేసిన ఉద్యోగులకు ఇది వర్తిస్తుంది. దీని అర్థం ఉద్యోగి కేంద్ర ప్రభుత్వంలోని ఏదైనా విభాగంలో కనీసం 10 ఏళ్ల పాటు పనిచేస్తున్నట్లయితే అతనికి కనీస పెన్షన్ హామీ ఇవ్వబడుతుంది. దీని తర్వాత ఉద్యోగికి నెలకు కనీసం 10,000 రూపాయల పెన్షన్ హామీ ఇవ్వబడుతుంది. ఇలాంటి పెన్షన్స్ లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.